మొత్తానికి అంజలి తోటి డాన్స్ ప్రాక్టీస్ మొదలు పెట్టించాం కానీ ప్రోగ్రామ్ ఇచ్చే లోపు కేసు క్లోజ్ అయిపోయి ముందు అది ఆలోచించండి నాతో చిన్న డౌట్ ఏంటి ఆ భగవాన్ గారు అంత తేలిక వదిలేస్తే డేటే అసలే మామూలు కాదు నేను మామూలు కాదు Uh-huh. బాత్రూంలో చుట్టు పూల్ చేయింది ఉంది ఓహో ఈ కట్టేది వామ్మో నేను ఎక్కడున్నాను హైదరాబాద్ కి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్నా నూట డెబ్బై నూట డెబ్బై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న దండ కారణంలో ఉన్నాడపులు చూస్తే తెలవట్లేదా అడవిలో అన్నలం నేను మాత్రం తమ్ముడిని తమ్ముళ్ళు కూడా ఉంటారట బాణం పట్టుకున్నావు వెన్నే పట్టుకోవాలా బాణం పట్టుకోకూడదా కొత్తగా కొత్తగా థింక్ చేయంరా కంట్రోల్ కంట్రోల్ వామ్మోరేనేంకి అబ్బాయ్ అనుకున్నా ఆడు విడో కూడా ఐటమ్ అదిరిపోయిందే క్యారె సాలే రామక భీమక అలే సీతకే కేలేనతాం వె ఇతను నీ బావ మినిస్టర్ వాటా ఉందని తెలిసింది అందుకే మా నీ తోలు తీయడానికి ఇక్కడ తీసురామన్నాడు పావల వాట బలే వడివే ఆయన చేస్త ఉంటది ఏదో పక్క నుంచి చూసాం తప్ప నాకు అందులో ఐదు పైసల వాటా కూడా లేదు నీ మీద ఆ మొక్క నువ్వు మా అన్నని చెప్పుకో ఐనూరు ఆ చిన్నగరవాయ ఆల్ ఇండియా అన్నలకి అన్న రామన్న ఇలియాస్ అన్న కసలే హై బిపి నువ్వు కరెక్ట్ సమాధానం చెప్పిన కింద పైకే ఆయన అడిగి అడిగో చూడు అన్నా గారు ఎక్కడ భూస్వామి మోకల తాడిత పీడిత జనం రక్తం పీల్చే రాబందులు అవుతారో ఎక్కడ అన్నగారిన అన్న గుండె మంటలు రాక్షస రాజ్యాలను అందమందిస్తాయో అక్కడ రామన్నా కొన్ని ఫేల మంది కుడతారు అన్నమాట ఎడిపి తిరిగాను నాకు ఒక్క ముక్క అర్థం కాదు డైలాగ్స్ అర్థం అక్కర్లేదు ఎమోషన్ అర్థం అయితే చూ నువ్వు తక్కుదనలే హో హ హ ను అక్కరలే వీడే భగవాన్ బాడివా ముందు వీడి సంగతి చూసే తర్వాత వీడి సంగతి చూద్దాం అడిగి ఉండే జనాలు మోసం చేస్తారంట వేయ్

వచ్చే రావులమ్మ అన్న ఈ వచ్చారు రావులమ్మా తీసుకెళ్లి ఫైరింగ్ ప్రాక్టీస్ చేసుకోండి తుపాకులతో బాణాలతోటి కాకుండా విరట్టిగా గొంతు పొరికి కొత్తగా ఆలోచించండి అయ్యా కొత్తగా ఆలోచించండి చూడ ఎందుకు నువ్వు గొంతు కొరికేది నేను మొత్తం చెప్పేస్తా సార్ ఆ భగవాన్ అనేవాడు పెద్ద యథావా ఈ విషయం అందరికీ తెలుసు వాడికి ఎన్నో దొంగ వ్యాపారాలు ఉన్నాయి ఈ విషయం కూడా అందరికీ తెలుసు బినామీ పేర్లతో వాడు నడిపే సాయినాథ్ ఫార్మాసూటికల్స్ కంపెనీలో మత్తు ఇంజెక్షన్లు తయారు చేసి విదేశాలకు ఎక్స్పోర్ట్ చేస్తా ఉంటాడు ఇక దౌర్జన్యాలు భూకంజాలు హత్యల గురించి చెప్పే పనే లేదు అన్నిటికైతే ముఖ్యమైంది ఐటమ్స్ చుట్టూ చేస్తారండి మీరు ఏమనుకోకపోతే ఒక మాట చెప్తారండి రోజు నోట్లోకి ముద్ద లేకపోయినా ఒప్పుకుంటాడేమో కానీ ముద్దు లేకపోతే మాత్రం ఒప్పుకోడండి రోజు పడ్డా అంతే ఇంకొకటి రెండేళ్ళకు ఒకసారి గవర్నమెంట్ గెస్ట్ హౌస్ లో రెస్ట్ తీసుకొస్తుంటాడు ఎందుకు అనుకున్నారు అందుకే ఐటమ్స్ అంటే పడి చేస్తాడు ఇక్కడ కూడా రెండు గెస్ట్ హౌస్ కట్టించాడు అందుకే చూసారా గుక్క తిప్పుకోకుండా ఎన్ని విషయాలు చెప్పానో ఇక నేను బయలుదేరతానండి కాట్లోపదేవాయా స్వామి ఏంది లేదు కరకరపడరేంది ఈ ఓ అమ్మో నన్ను లేచిపోయారు ఈ అడుగులో ఏక ఆమ్లెట్ కావలసి ఉచ్చుందో ఏమో ఇక్కడి నుంచి బయటపడేదా శ్రీ ఆంజనేయో తడకం కూడా నాకు పూర్తిగా రాదు అబ్బా అడవిలో కూడా ఎవరు బిల్డింగ్ కట్టారే అరే మనిల్లు మనీళ్ళు అడవిలో కూర్చుంది ఏంటి అమ్ము నా ఇంటి ఎదురు పాటలోనే నన్ను కట్టేసి అడవిలాగే బిడ్డ పిచ్చి మ్యాటర్ మొత్తం కొట్టేశారు బావా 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 ఇప్పుడు ఈ విషయం బావకు చెప్తే తన సీక్రెట్లు మొత్తం నేనే అవుట్ చేశారని తనే నన్ను చంపేస్తాడుగా అలా ఇప్పుడు మనల్ని ఎవరు కిడ్నాప్ చేశారు గప్చిప్ సాంబార్ బుడ్డి హలో ఎక్సైజ్ డిపార్ట్మెంటా రాష్ట్రంలో ప్రముఖ మందుల కంపెనీ అయిన శ్రీ సాయినాథ్ ఫార్మసిటికల్స్ లో నిషేధమైన మత్తు మందులు తయారు చేస్తున్నట్లు ఒక అజ్ఞాత వ్యక్తి ఇచ్చిన సమాచారంతో ఎక్సైజ్ డిపార్ట్మెంట్ అధికారులు ఆ సంస్థపై దాడి చేసి కంపెనీ సీజ్ చేశారు కోట్ల రూపాయల విలువైన మత్తు మందులు అక్కడ తయారవుతున్నట్లు విదేశాలకు ఎక్స్పోర్ట్ అవుతున్నట్లు వెల్లడైంది ఈ సంస్థ యజమాని రాష్ట్ర హోంమంత్రి భగవాన్కు దగ్గర బంధువైనందువల్ల మంత్రి మీద కూడా ప్రజల్లో అనుమానాలు వ్యక్తమవుతున్నాయి ఏంట్రా మన ఫార్మాసిటికల్ స్మిత ఎక్సైజ్ వాళ్ళు రైట్ చేయడం ఏంటి సీజ్ చేయడం ఏంటి అరెస్ట్ ఇంకా నయం బావా అది వినామీ పేరుతో ఉంది కాబట్టి అందులో కేవలం నీ హ్యాండ్ మాత్రమే ఉందనుకుంటున్నారు అది నిజంగా నీదేనని అని తెలిస్తారా ఈ పాటికి నీ పదవి పోయిండేది అరెస్ట్ చేసి ఉండేవాడు ఒక్కరు వేసి ఒక్కరు పుడుస్తూ ఉండేవాడు అసలు ఈ విషయం మన వాళ్ళే ఎవరో ఇచ్చిస్తుంటారు నిజమే బావా నీకు మత్తు బతులు తయారు చేసే బేవర్స్ కంపెనీ ఉంది అనుకో అయినా ఈ విషయం బయటకు చెప్పాల్సిన అవసరం ఎవరికి ఉంది బావా బినామీ పేర్లతో వాటి నడిపే సాయినాథ్ ఫార్మాసూటికల్స్ కంపెనీలో మత్తు ఇంజక్షన్లు తయారు చేసి విదేశాలకు ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటాడు మనదిగా చెప్పింది ఇదంతా ఆనల పని అయింటుంది మనం చెప్పేవారు ఎవరు చూసి వచ్చారు గప్చుప్ సంబార బుడ్డి ఎవరు చెప్పుంటా అంటావు బాబా నాలుగు రోజులు నేను ఢిల్లీ వెళ్ళొచ్చేసరికి మొత్తం నాశనం అయిపోయింది మీరేంటి మాస్టారు వాయించండి మీరు ఏదో టెన్షన్ లో ఉన్నారు టెన్షన్ లో ఉన్నప్పుడు మ్యూజిక్ ఉంటే తగ్గుతుందో అంటారు కదా వాయించండి చివరంజని అలాగే నేను చెప్పింది ఆరగం కాదు అది ఫోన్ రాగం బాబా సెల్ఫోన్ హలో ఏంటి కోట్ల ఆదాయం తెచ్చే మొత్తం ఫ్యాక్టరీ గుట్టు పట్ట బాండు ఎలా ఉంది మన దెబ్బ నొప్పు తెలుసు బయటికి చెప్పుకోలేవు కదా ఇది ట్రైలరే బాబాయ్ అసలు సినిమా ముందుంది తర్వాత దెబ్బ ఎలా కొట్టాలో నేను ఆలోచిస్తాను ఎలా కాసుకోవాలో నువ్వు ఆలోచించు ఎవరు ఇన్ఫర్మేషన్ ఇచ్చింది వాడే ఏ వాడు వీడ అన్నమాట వాడు బగాడు వాడు బగాడు ఉన్నావ్ ఇప్పుడు చూడు మొగుడే కూర్చున్నాడు చెప్పుకో నేను చూడ సెకండ్లే ఇచ్చరా టైపర్ అండికు ఏందలా ఇ పరిశానంట ఒక్కసారి ఊం రాదే అ ఊ అంటే ఏం చేస్తామే అన్నరాధ బాబా ఒక్కసారి ఊనే వాడు ఏం చేస్తాడు చూద్దాము అ అదగనే బాబా ఊ అన్నాడు సి హెబి కు ఊకిదేందో కరంగే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే ఏం పాండు ఏంటి అష్టోత్రమా సహస్రనామార్చినా అష్టోత్రమే కానిండి సరే అంజలి మూలా నక్షత్రం సింహరాశి నువ్వెప్పుడు చేయిస్తున్నదేగా కాకపోతే ఈసారి అమ్మాయిని కూడా తీసుకోవచ్చు అంతేగా చాలా పవర్ఫుల్ అండి మీరు ఇక్కడికి వచ్చారు కదా మీకు ఇంకే సమస్యలో ఉండవు పాండు నేనంటే నీకెందుకంత ఇది చెప్పు అసలు నీకేం చేశానని ఏం చేశారని ఆ రోజు గుండె చెప్ప పిల్లలకు సాయం చేశారు ఏదో చేస్తే స్వార్థం అవుతుంది కానీ అభిమానం ఎలా అవుతుంది అయినా మీ మనసు తెలుసుకున్న ఎవరైనా మిమ్మల్ని అభిమానించాల్సిందే అసలు ఇవన్నీ అంజలి గారు నన్ను నిరగ్గొట్టి అమ్మాయిని తీసుకెళ్ళడానికి పోతుల్లాగా ఎంతమంది ఉన్నారు నేను అక్కడిని అయినా సరే అమ్మాయి మేడం మీద కత్తి పెట్టారంటే మీకు దమ్ము లేదనేగా అర్థం అదే చిన్న పడేరా బిడ్డా టై అన్న కట్టబ కొట్టాల్సిందే తప్ప ముందు దబ్బు కొటేంట సత్తా ఎక్కడుంది ఉంది ఈ స్వచ్ఛతవల్కి కాని దాలే వాళ్ళని పెట్టుకోవడ బావ మొత్తానికి నీ పక్కన విధంగా ఉంటా ఇక్కడరా ఆ పాండు గాడు కొట్టిన చోట కొట్టకుండా కొట్టిన డబ్బల్కి హాస్పిటల్లో కొట్లు పెట్టుకొని పడకసీన్లో ఉన్నారు లిస్టు చూస్తా విను ఆ రసింగ్ గాడికి నడువు అవుటు నన్నసీరు గాడికి మెడ అవుటు గాడికి కాల అవుటు చిన్న గాడికి చెయ్యి అవుటు ఇక ఊఓను ఊఓను అని చేత బలవంతంగా ఊగుడుచుకుపోయేడె బిటకడు వాడికి అన్నం తినే చేతో పాటు అన్ని పార్ట్లు పాక్షికంగా అవుట్ హ్మ్ అన్ని కాడు ఆ పాండుగా వచ్చేస్తాడా లేదా